నమస్తే అండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గణాధిపతయే నమః. ఈరోజు మనము గురు పౌర్ణమి విశిష్టత, రాబోయే గురు పౌర్ణమి యొక్క ద్వాదశ రాశుల వాళ్ళపైన ఎలాంటి ప్రభావం ఉంటుంది, ఏవైనా పరిహారాలు చేసుకోవాలంటే ద్వాదశ రాశుల వాళ్ళు ఎలా చేసుకోవాలి అనే ఒక కాన్సెప్ట్తో మనము ఈ వీడియో చేస్తున్నాము. సో గురు పౌర్ణమి విశిష్టత ఏంటి అంటే, జనరల్గా మనకి ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అని అంటూ ఉంటారు. దీనికి ఇంకొక పేరు కూడా ఉంటుంది, వ్యాస పౌర్ణమి అని కూడా అంటూ ఉంటారు అన్నమాట. జనరల్గా మనకి తెలిసింది ఏంటి అంటే, స్క్రిప్చర్స్ ప్రకారము నారాయణుడు వ్యాస మహర్షిలాగా అవతారం ఎత్తి మానవ రూపంలో మనకి వేదాలని రచించి మానవాళికి ఎంతో మేలు చేసిన మంచి రోజుగా కూడా మనము చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. వ్యాసుడు పుట్టినరోజు అని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. సో ఈ గురు పౌర్ణమి విశిష్టత ఏంటి అంటే, మనకి మొట్టమొదటిగా వ్యాసుడిని గురువుగా కూడా మనము భావించి వ్యాస మహర్షికి పూజలు కూడా చేస్తూ ఉంటారు కొంతమంది కొన్ని ఆలయాలలో. అలాగే సాయిబాబాని ఎవరైతే ఫాలో అవుతుంటారో వాళ్ళు కూడా గురు రూపేణ బాబాకి కూడా పూజలు చేస్తూ ఉంటారు. అలాగే గురు చరిత్ర పారాయణం చేసుకోవడము, దత్తాత్రేయ పారాయణం చేసుకోవడం కూడా చేస్తూ ఉంటారు. జనరల్గా ఎవరైనా సరే జన్మజాతకంలో గురువు కనుక బాగోలేకపోతే ఈ గురు పౌర్ణమి రోజు కూడా స్పెషల్గా పూజలు చేస్తూ ఉంటూ ఉంటారన్నమాట. వాళ్ళకి ఒక మంచి మార్గదర్శకంగా లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో. సో మనకి ఈ తిథి నక్షత్రాల ప్రకారం చూసుకుంటే కనుక గురు పౌర్ణమి సామాన్యంగా మనకి పూర్వాషాఢ నక్షత్రము లేకపోతే ఉత్తరాషాఢ నక్షత్రంలో వచ్చేలాగా ప్రతిసారి కూడా ఇలాగే అవుతూ ఉంటుందన్నమాట. అంటే ఆషాఢ మాసంలో పౌర్ణమి రోజు పూర్వాషాఢ నక్షత్రం కానీ ఉత్తరాషాఢ నక్షత్రం కానీ ఉంటూ ఉంటుందన్నమాట. సో పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు కూడా మనకి ధనుసు రాశిలో ఉంటుంది. ఒకటో పాదం ఉత్తరాషాఢ నక్షత్రం మనకి ధనుసు రాశిలో ఉండి మిగతా 3 పాదాలు కూడా మనకి మకర రాశిలో ఉంటుంది. సో జనరల్గా మనకు ఒకటి గుడ్డి గుర్తుగా మనం ఎలా పెట్టుకోవచ్చు అంటే, ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి మనకి ఈ ఈదర్ మనకి ధనుసు రాశిలో ఉన్న పూర్వాషాఢ నక్షత్రము లేదా మకర రాశిలో ఉండే ఉత్తరాషాఢ నక్షత్రం పడినప్పుడు మాత్రం మనకి ఈ గురు పౌర్ణమి వచ్చే విశిష్టత కనిపిస్తూ ఉంటుందన్నమాట. అయితే మనకి జనరల్గా ఏమో అంటారంటే, ఈ రెండు నక్షత్రాలు కూడా ఎలాంటి ఆబ్స్టికల్స్ ఉండి మనకి అసలు పనులు అవ్వట్లేదు, మనము ముందుకు వెళ్ళట్లేదు అని అనుకున్నప్పుడు ఈ నక్షత్రాలు మనకి సామాన్యంగా విజయవంతంగా మనకి సక్సెస్ని తీసుకువచ్చే నక్షత్రాలు అన్నమాట. అంటే ఎంత కష్టమైనా సరే అల్టిమేట్గా మనకి సక్సెస్ అనేది మాత్రం ఖచ్చితంగా ఈ నక్షత్రాలలో రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ పూర్వాషాఢ నక్షత్రము యొక్క విశిష్టత ఇంకోటి ఏంటి అంటే, చాలా రెబెలియస్గా ఉంటారు వీళ్ళు, స్ట్రాటజీ ఫాలో ఎక్కువ అవుతూ ఉంటారు, స్ట్రాటజీ ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు. దానికి అల్టిమేట్గా ఏమవుతుందంటే వీళ్ళకి సక్సెస్ రావడానికి చాలా హెల్ప్ అవుతుంది. అదే ఉత్తరాషాఢ నక్షత్రం కనుక తీసుకున్నట్లయితే కనుక వీళ్ళు చాలా బేస్ లెవెల్లో నుంచి స్టార్ట్ చేసుకొని అల్టిమేట్గా ఒక మెట్టుపై మెట్టు ఎక్కుకుంటూ వీళ్ళు అల్టిమేట్గా సక్సెస్ లీడ్ చేయడానికి కూడా మనకి హెల్ప్ అవుతుందన్నమాట. ఉత్తరాషాఢ నక్షత్ర చాలా రెబేలియస్ ఎనర్జీ ఉంటుంది వీళ్ళకి, పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఫైట్ చేస్తూ ఉంటారనమాట. సో ఈ రెండు నక్షత్రాల విశిష్టత అది. అలా కాకుండా మనకి ధనుసు రాశి మనకి ఇంపార్టెన్స్ ఇక్కడ ఏమవుతుందంటే కాలపురుష కుండలిలో మనకి నవమ స్థానము లేదా భాగ్యస్థానం అని చెప్తూ ఉంటాము. అండ్ గురు బృహస్పతి రూల్ చేసే ఒక రాశిలాగా కూడా చెప్తూ ఉంటాం అనమాట ధనుసు రాశి. సో ఇక్కడ మనకి మెయిన్గా టీచింగ్స్ ఏం కనిపిస్తాయంటే గురువు యొక్క ఆశీర్వాదము లేదా తండ్రి యొక్క ఆశీర్వాదము, గురువు కానీ తండ్రి కానీ వాళ్ళు మనకి ఒక మార్గదర్శకమైన బాటలో మనకి నడిపించడానికి వాళ్ళు నేర్పే మంచి మాటలు, మన ధర్మానికి సంబంధించి మతానికి సంబంధించి ఏవైతే మనకి నైతిక విలువలు ఉంటాయో అవన్నీ కూడా మనకి ధనుసు రాశి నుంచి కనిపిస్తాయి ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ట్రెడిషనల్గా అంటే ఒక పద్ధతి ప్రకారంగా ట్రెడిషనల్ వాల్యూస్ ఏవైతే మనకి ఉంటూ ఉంటాయో అవి, స్క్రిప్చర్స్ మనకి క్లాసికల్ స్క్రిప్చర్స్ ఏవైతే ఉంటాయో, శాస్త్రాలు ఏవైతే ఉంటాయో, లేకపోతే హయ్యర్ లెర్నింగ్ మనం ఏదైతే ఇంకెక్కువ స్థాయిలో చదువుకోవాలి, మన జ్ఞానం అర్జితం చేసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇదంతా కూడా మనకి ధనుసు రాశిలో నుంచి ఎక్కువ మట్టుకు మనకి కనిపించే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అదే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం అని చెప్పేసి అనుకున్నాం కదా, అక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే శని రూల్ చేస్తారు మకర రాశిని. సో ఇక్కడ ఏమవుతుందంటే చాలా స్ట్రాటజిక్గా, చాలా ఓర్పుతో, డిసిప్లిన్తో మనకి ఈ ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ వెళ్ళడానికి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ధనుసు రాశికి వస్తే మనకి ధర్మబద్ధంగా ఎలాగైతే ఉంటామో, మకర రాశికి వచ్చేసరికి న్యాయబద్ధంగా మనము లైఫ్ లీడ్ చేయడానికి, సక్సెస్ ఓరియంటెడ్గా ఉండడానికి, మనకి ఎథికల్ మారల్ వాల్యూస్ ఉండడానికి కూడా మనకి చాలా మట్టుకు ఈ నక్షత్రాలు హెల్ప్ చేస్తాయి. సో గురు పౌర్ణమి రోజు మనకి ఈ విశిష్టత ఉంది కాబట్టి ఎవరైనా సరే మీ లైఫ్లో మీకు గురువులు తారసపడట్లేదు, లేకపోతే మీకు ఒక లైఫ్లో డైరెక్షన్ లేదు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఈ ద్వాదశ రాశుల్లో మీకు గురువు బ్లెస్సింగ్స్ రావాలని చెప్పేసేసి మీరు దగ్గరలో ఉన్న ఏవైనా టెంపుల్స్కి వెళ్ళి మీరు పరిహారాలు చేసుకోవడానికి కూడా మీకు హెల్ప్ అవుతుంది. అలా కాకుండా మనకి జనరల్గా గురువు 8 రకాలుగా చెప్తూ ఉంటారు. అంటే మనకి 8 రకాల గురువులు ఉంటారన్నమాట. సో వాళ్ళని ఏమంటారు అనేది కూడా మనం తెలుసుకుందాం. మనకి బోధ గురు, వేద గురు, నిషిద్ధ గురు, కామ్య గురు, వాచక గురు, సూచక గురు, విహిత గురు, కారణ గురువు, నిషిద్ధ గురువు, ఇలా మనకి 8 మంది గురువులు ఉంటారనమాట. అంటే ఒక్కొక్క లెవెల్లో ఒక్కొక్క గురువు యొక్క ఇంపార్టెన్స్ మన లైఫ్లో వస్తూ ఉంటుంది. సో ఈ 8 రకాల గురువులలో మెయిన్గా మనకి అల్టిమేట్ రిజల్ట్ వచ్చే గురువు ఎవరు ఇస్తారు అని అంటే కారణ గురువు ఇస్తారనమాట. ఎందుకు కారణ గురువు ఇస్తారు అని అంటే మనం ఈ జన్మ ఎందుకు ఎత్తాము, ఈ జన్మలో మనం ఏవైనా మంచి పనులు చేసిన తర్వాత మన ఆత్మ యొక్క హయ్యర్ కాన్షియస్నెస్ చైతన్యం ఎంతవరకు వెళ్తుంది, మన స్పిరిచువల్ పర్పస్ ఏంటి, మన ఆత్మ యొక్క పర్పస్ ఏంటి అనే ఒక జ్ఞానాన్ని మనకు అర్జితం చేయడానికి మనకి కారణ గురువు చాలా ఇంపార్టెంట్ అయిపోతారన్నమాట. మిగతా గురువులందరూ కూడా మనకి పుట్టినప్పటి నుంచి ఒక్కొక్క స్టెప్ మనకి ఎదుగుతున్న కొద్దికి మనకి హెల్ప్ అవుతూ ఉంటుంది. కాకపోతే అందరి లైఫ్లో మనకి ఫస్ట్ ఇంపార్టెంట్ గురువు మనకి తల్లి అవుతుంది కాబట్టి మదర్ మనకి ఫస్ట్ గురువు అవుతారు, తర్వాత తండ్రి సెకండ్ గురువు అవుతారు, తర్వాత మనకు వచ్చే స్కూల్లో టీచర్స్ అవ్వచ్చు, మన మెంటర్స్ అవ్వచ్చు, కాలేజ్కి వెళ్ళిన తర్వాత మన లెక్చరర్స్, ప్రొఫెసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు గురువులు వస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక మార్గంలో ఉండే గురువులు వేరే రకంగా ఉంటారు కాబట్టి ఈ గురువు రూపేణ మనకి అందరి నుంచి మనకి ఏవైనా మంచి మాటలు నేర్చుకోవడానికి, మనలో ఉన్న చీకటిని తొలగించి లైఫ్ని ఒక వెలుగులోకి తీసుకెళ్ళడానికి గురువు యొక్క ప్రాముఖ్యత చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. కాబట్టి ఈ గురు పౌర్ణమి విశిష్టతని బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందో ఈ వీడియోలో చెప్తాను. వృషభ రాశి వాళ్ళకి ఈ గురు పౌర్ణమి విశిష్టత అండ్ మనకి ఏం పరిహారాలు చేసుకోవాలో తెలుసుకుందాము. గురు యొక్క భావము ఎక్కడ రూల్ చేస్తారంటే వృషభ రాశి వాళ్ళకి అష్టమ భావము, లాభభావము రూల్ చేస్తారన్నమాట గురువు వచ్చేసి. సో ఒకవేళ అష్టమ భావంలో ఉండి లాభభావంలో ఉంటే కనుక వృషభ రాశి వాళ్ళకి స్పెసిఫిక్గా వృషభ రాశి వృషభ లగ్నం వాళ్ళకి ఇలా అష్టమ భావం, అష్టమాధిపతి అష్టమ భావంలో లేకపోతే లాభాధిపతి లాభభావంలో ఉంటే కనుక ఆకస్మిక ధనయోగం రావడము, అత్తవారింటి దగ్గర నుంచి మంచి సపోర్ట్ రావడం అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. అండ్ నెట్వర్క్ సర్కిల్లో కూడా వీళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు రావడము, కొద్దిపాటిగా సోషల్ లైఫ్ కూడా పై స్థాయిలో ఉన్న వాళ్ళంటే పవర్ఫుల్ పొజిషన్స్లో ఉన్న వాళ్ళతోటి కొద్దిపాటిగా వీళ్ళకి రిలేషన్స్ ఉండడానికి కూడా చాలా మంచి ఆస్కారంగా ఉంటుంది. అదే గురువు ఒకవేళ ధనస్థానంలో అంటే ద్వితీయ కుటుంబ స్థానంలో ఉన్న, చతుర్థ స్థానంలో ఉన్న, పంచమ స్థానంలో ఉన్న, షష్ఠ స్థానంలో ఉంటే కనుక విపరీత రాజయోగం కూడా యాక్టివేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి పంచమ భావంలోకి వచ్చేసరికి ఏమవుతుందంటే అష్టమాధిపతి పంచమ భావంలో ఉంటే పిల్లల విషయంలో కొద్దిపాటిగా డిసాటిస్ఫాక్షన్ ఉండడము, కాకపోతే క్రియేటివ్గా ఉండే పిల్లలు పుట్టడము, క్రియేటివ్ మైండ్ సెట్స్ ఎక్కువ యూజ్ చేయడము, క్రియేటివ్ టెక్నికల్ ఫీల్డ్స్లో ఉండడము కెరియర్ ప్రకారంగా ఆస్కారాలు ఉంటాయన్నమాట. అదే ఒకవేళ దశమ స్థానంలో ఉంటే కనుక ఇక్కడ అష్టమ స్థానము అండ్ లాభస్థానాన్ని కూడా గురువు రూల్ చేసి దశమ స్థానంలో ఉంటే కొద్దిపాటిగా ఉద్యోగరీత్యా అప్స్ అండ్ డౌన్స్ ఉండే ఛాన్సెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. అష్టమాధిపతి దశమ స్థానంలో ఉంటే అంత ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వరు, కొద్దిపాటిగా కన్ఫ్యూజన్ ఉంటూ ఉంటుంది కాబట్టి దానివల్ల ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే భాగ్యస్థానంలో ఉంటే కనుక సడన్గా వీళ్ళకి ఏమవుతుందంటే భాగ్యస్థానంలో ఉన్న, షష్ఠ స్థానంలో ఉన్న బ్లెస్సింగ్స్ దగ్గరకు వచ్చేసరికి ఏమవుతాయంటే ఒకటికి 10 సార్లు ప్రయత్నించడము, భాగ్యం సరైన సమయంలో సపోర్ట్ చేయకపోవడం ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే జన్మజాతకంలో గురువు వక్రి అయి ఉన్నా, లేకపోతే అస్తంగత్వం పొందున్నా, గురువు భాగ్యస్థానంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే వృషభ రాశి వాళ్ళకి అక్కడ నీచనొందుతారు కాబట్టి, అష్టమాధిపతి అయి భాగ్యంలో ఉండి నీచనొందుతారు కాబట్టి సమయానికి భాగ్యం సరిగ్గా సపోర్ట్ చేయకపోవడం అనేది కూడా మనకి కనిపించే ఆస్కారం ఉంటుంది. సో అలాంటప్పుడు వీళ్ళు ఏం చేసుకోవచ్చు అంటే పరిహారాలు, దగ్గరలో ఉన్న గోశాలకి వెళ్ళి గోవుకి గ్రాసం తినిపించడము ప్రతి గురువారము, వీలు కుదిరితే ప్రతిరోజు వెళ్ళినా కూడా నష్టమేం లేదు కాబట్టి గోవుకి గ్రాసం తినిపించడము, లేకపోతే ఆకుకూరలు, వెజిటబుల్స్, క్యారెట్స్, బీట్రూట్స్ ఇట్లాంటివి తినిపించడం వల్ల కూడా కొద్దిపాటిగా బ్లెస్సింగ్స్ రావడానికి హెల్ప్ అవుతుంది. అండ్ అలాగే లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం, ఎందువల్ల అంటే ఇక్కడ అనఘాదేవి, మనకి అనఘాదేవి దత్తాత్రేయ పారాయణం చేసుకోవడం వల్ల కూడా వీళ్ళకి మంచి రిజల్ట్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. అలాగే పిల్లలకి సంబంధించి ఏదైనా ఆర్ఫనేజెస్లో గనక వీళ్ళు కొద్దిగా చారిటీ వర్క్ చేస్తే గనక వీళ్ళకి మంచి సపోర్ట్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. గురు పౌర్ణమి రోజు స్పెసిఫిక్గా చెప్పుకుంటే గనక వృషభ రాశి వాళ్ళు లలిత సహస్రనామ పారాయణం, అంటే లలితాదేవినే గురు స్వరూపంగా భావించి లలిత సహస్రనామము పౌర్ణమి చంద్రుడి వెన్నెల్లో కూర్చొని చేసుకున్నా కూడా వీళ్ళకి మంచి రిజల్ట్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకు స్పెసిఫిక్గా లలిత సహస్రనామం చెప్పానంటే వృషభ రాశిలో చంద్రుడు ఉచ్చలో ఉంటారు కాబట్టి చంద్రరాశి వృషభ రాశి అయినప్పుడు పౌర్ణమి చంద్రుడి వెన్నెల్లో కూర్చుంటే మీకు ఇంకా బ్లెస్సింగ్స్ ఎక్కువ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి లలిత సహస్రనామం పారాయణం చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. పెద్దవాళ్ళని గౌరవించండి. మీ లైఫ్లో ఎవరైనా గురువులు ఉంటే కనుక గురువు యొక్క మార్గాన్ని ఫాలో అవుతూ ఉండండి. తండ్రితో మంచి రిలేషన్షిప్ ఉండడానికి తండ్రి యొక్క సలహాలని పాటిస్తూ ఉండండి. కొద్దిపాటిగా వృషభ రాశి వాళ్ళకి తండ్రితో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ ఉంటూ ఉంటాయి. ఎందుకంటే కాలపురుష కుండలిలో నవమ స్థానంలో న్యాచురల్గా మనం ఏదైతే చూస్తామో ఆ భాగ్యాధిపతి ఇక్కడ ఈ పర్టిక్యులర్ రాశికి వచ్చేసరికి అష్టమ భావంలో వెళ్తారు కాబట్టి తండ్రితో కానీ గురువుతో కానీ రిలేషన్షిప్స్ కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అదేవిధంగా లాస్ట్ ఇంపార్టెన్స్ గురువుకి ఇస్తూ ఉంటారనమాట. అంటే హయ్యర్ లెర్నింగ్కి కానివ్వండి, హయ్యర్ విజ్డమ్కి కానీ లాస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఈ విషయంలో కొద్దిపాటిగా కొంచెం కేర్ఫుల్గా ఉండి గురు యొక్క పాదుక స్తోత్రం చదువుకోవడము, గురు పారాయణం చేసుకోవడము, గురు బీజమంత్రం చాంటింగ్ చేసుకోవడం ఒక 108 సార్లు కనుక మీరు ప్రతిరోజు అలవాటు చేసుకున్నట్లయితే కనుక మీకు మంచి బ్లెస్సింగ్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది.